నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం నేను భద్రాచలంలో ఉన్నటువంటి గోగోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమంలో ఉన్నానండి. ఆశ్రమ నిర్వాహకులు, నృసింహ ఉపాసకులు డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి గురువు గారు మనతో పాటు ఉన్నారు. మే 27వ తారీఖు చాలా విశేషమైన రోజు. ఆ రోజు శని జయంతి. మరి ఆ రోజున ఆశ్రమంలో ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, మనందరం పాల్గొనవచ్చా? చాలా మందికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో శని బాధలు ఉన్నాయి అని చెప్తున్నారు. మరి వాటికి నివారణార్థం ఇక్కడ ఏమైనా కార్యక్రమాల్లో మనం పాల్గొనొచ్చా, ఎలా పాల్గొనాలి, ఆ వివరాలన్నీ ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. మాట్లాడదాం గురుగారితో. గురుగారు నమస్కారం అండి.
అమ్మ నమస్కారం అమ్మ.
నమో నారసింహ.
నమో నరసింహ.
శని జయంతి వివరాలు తెలియచేయండి. చాలా మందికి తెలియదు. మామూలుగా శని త్రయోదశి వస్తే శనికి పూజ చేసుకోవడం, అభిషేకం చేయటం ఇక్కడ వరకు మాత్రమే. కానీ శని జయంతి విశేషం ఏంటి, ఇంకా ఆ రోజున అసలు ఏం చెయ్యాలి, వీటి గురించి తెలియదు.
అంటే మనందరం కూడా నవగ్రహాల్లో ఏదైనా ఒక గ్రహానికి ఎక్కువ భయపడతాం అని అనుకుంటే అది శని భగవానుడు మాత్రమే.
కరెక్ట్.
అంటే ఆయనకు మాత్రమే శనీశ్వరుడు అని పేరు ఫస్ట్. అదేవిధంగా శని భగవాన్ అంటాం.
అవును.
ఎందుకంటే అది భయంతో కావచ్చు, భక్తితో కావచ్చు, ఏదైనా కావచ్చు. అంటే శని ఆరాధన అనేటువంటిది, శని ఎప్పుడైతే మన జాతకంలోనో గోచారంలోనో పనిచేస్తున్నాడు అంటే ఆటోమేటిక్గా మనందరం కూడా తెలియనటువంటి ఒక ఆధ్యాత్మిక చింతనలోకి వెళ్ళిపోతాం. అంటే శని ఎప్పుడైతే మన అర్ధాష్టమంలోనో, ఏలినాడు శనో, ఇలా జన్మ శని, ఇలా ఏదైనా శని ప్రభావాన్ని మన జాతక రీత్యానో గోచార రీత్యానో మనకు కనబడుతుంది అనగానే తెలియకుండానే, మనకు తెలియకోకుండానే అంటే వెన్నెముకలో ఒక భయాన్ని ఏర్పాటు చేసి తద్వారా మన ఆధ్యాత్మిక చింతనలోని దానము ధర్మము ఇలా చేయాలి అనేటువంటి భావన అన్నింటినీ కలిగించేటువంటి వాడు శని అమ్మ.
శని.
ఆయన పేరు చెప్తేనే భయపడతాం చాలామంది.
అవును.
ఎందుకయ్యా అంటే జాతకరీత్యా గోచారరీత్యా అది ఆయన ఉన్నప్పుడు తెలియనటువంటి ఒక ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడ, అది ఆర్థికపరమైనటువంటి కావచ్చు, అంటే వాహనాలకు సంబంధించినటువంటి ప్రమాదాలు కావచ్చు, మన జీవితంలో అంటే అప్పటిదాకా మనం కట్టుకున్నటువంటి ఏవైతే ఉంటాయో అంటే కళలు సౌదాలు అవన్నిటిని కూడా ఇబ్బంది అంటే ఒక స్టాప్ పాస్ పెడతారు ఆయన.
ఒక్కసారిగా
ఎందుకంటే మనం అధర్మంగా అడ్డగోలుగా వెళ్ళిపోతామంటే శని అనేటువంటి వాడు ఉన్నప్పుడు కొంచెం కష్టమైనటువంటి పని.
ఊరుకోరు.
అంటే ఏదైనా బెత్తం పెట్టి కట్టి జాగ్రత్తగా కూర్చోబెట్టేటువంటి వాడు ఆయన. అలాంటి వాడిని మనం ఆరాధించుకోవడం అంటే శని త్రయోదశి రోజు, ఇలాంటి రోజు శనివారం రోజు విశేషంగా ఆరాధించడం ఎలా ఉంటుందో, వైశాఖ మాసంలో అమావాస్య నాడు శని జయంతిగా మనకు పెద్దలు చెప్పారు. ఆ శని జయంతి అనేటువంటి నాడు మనం చాలా విశేషంగా గోసేవ చేయడం. ఫస్ట్ గోమాతను ఎప్పుడైతే మనం ఆరాధిస్తామో నవగ్రహాల ప్రభావం తగ్గుతుంది ఒకటి.
ఆ రోజు
ఫస్ట్ మన దగ్గర జరిగేటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఆనాడు అంటే ఆ మంగళవారం రావడం అనేటువంటిది మన దగ్గర సాధారణంగా మంగళవారం స్వామివారికి విశేషమైనటువంటిది ఉంటుందమ్మా.
అభిషేకం.
ఆనాడు విశేషమైనటువంటి శనీశ్వరునికి సంబంధించినటువంటి పూర్తిగా హోమాన్ని మనం అంటే శని భగవానికి సంబంధించినటువంటి సూక్తంతో ప్రత్యేకమైనటువంటి హోమం చేయడం, అనంతరం అంటే సాధారణంగా అమావాస్య నాడు స్వామివారికి నవకలశ స్నపన తిరుమంజనం ఉంటుంది కల్పవృక్ష నరసింహ స్వామివారికి. అనంతరం స్వామివారికి సంబంధించినటువంటి సుదర్శన నారసింహ హోమం, అదేవిధంగా మహాలక్ష్మి హోమం ఉంటుంది. నవగ్రహ సంపుటీకరణ హోమం ప్రత్యేకంగా ఈ యొక్క శనీశ్వర జయంతి సందర్భంగా శని భగవానికి సంబంధించినటువంటి పూర్తిగా మూలమంత్రాలతోటి హోమం జరుగుతుంది. అంటే ఎవరైతే జన్మ శని, ఏలనాడు శని, అర్ధాష్టమ శని ఎవరైతే ఉన్నా మేము ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వాళ్ళు ఒకరు, అదేవిధంగా షష్టగ్రహ కూటమితోటి మేము ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ రాశుల వాళ్ళు ఖచ్చితంగా ఆనాడు హోమంలో పాల్గొనడం.
ఇబ్బంది పడుతున్న వాళ్ళు.
ఆ 4 రాశులు అంటే మేషరాశి వారికి కొంచెం బాగాలేదు, సింహరాశి బాగాలేదు, కుంభరాశికి బాగాలేదు, మీనరాశికి బాగాలేదు, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మేము ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వాళ్ళు.
మేషరాశి వారికి ఇప్పుడు స్టార్ట్ అయిందండి. మీన, అవును.
అదేవిధంగా ద్వాదశ రాశుల్లో అంటే శని ఎవరైతే బాగలేరు అంటే కామన్గా వాళ్ళు జన్మలగ్నంలో బాగలేకుండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే 12 రాశుల్లో ఎవరి జాతకంలో శని బాగలేదు అనుకునేటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ యొక్క హోమంలో పాల్గొనడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిదమ్మా.
వింటున్నారు కదా, శని వల్ల ఇబ్బందులు పడుతున్నాం అన్న వాళ్ళు సాధారణంగా ఇప్పుడు తెలిసిందే కదండి, కుంభరాశి వారికి, మీనరాశి వారికి, ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయింది మేషరాశి వారికి ఏలినాటి శని అంటూ ఉన్నారు. ఈ మూడు రాశులకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, అలాగే అష్టమ శని, అర్ధాష్టమ శని, సింహరాశి, అలాగే ధనుసు రాశి. దాదాపుగా ఈ సంవత్సరం శని అందరిపైన ప్రభావం ఉంటుందని కూడా ఒక మాట చెప్తున్నారు. అలాంటి వాళ్ళకి ఒక గొప్ప అవకాశం అండి. మే 27వ తారీఖు మంగళవారం వచ్చింది. చక్కగా ఇక్కడ జరిగేటువంటి ఈ హోమంలో, ఈ పూజా కార్యక్రమంలో మీ అందరూ కూడా పాల్గొనవచ్చు. ఆ వివరాలు చెప్పండి, ఏమేం చేస్తారు అసలు ఆ రోజున?
అంటే శని జయంతి సందర్భంగా, అదేవిధంగా వైశాఖ అమావాస్య సందర్భంగా స్వామివారికి ప్రాతకాలంలోనే గోపూజ ఉంటుందమ్మా. ఫస్ట్ గోపూజ అనంతరం స్వామివారికి 9 కలశాలతో విశేషమైనటువంటి అభిషేకం కల్పవృక్ష నరసింహ స్వామివారికి.
ఫస్ట్
అనంతరం నవగ్రహ మండపారాధన, అదేవిధంగా ప్రత్యేకంగా ఆనాడు జరిగేటువంటి సుదర్శన నారసింహ హోమం, అదేవిధంగా మహాలక్ష్మి హోమం, ఈ రెండింటితో పాటుగా ఈ యొక్క శని జయంతి సందర్భంగా విశేషంగా నవగ్రహ సంపుటీకరణ హోమాన్ని శనీశ్వరుడికి సంబంధించినటువంటి మూలమంత్రంతో ప్రత్యేకమైనటువంటి హోమాన్ని మనం నిర్వహించడం జరుగుతుంది.
ఓ
అనంతరం వారందరికీ కూడా హోమ జలం ఏవైతే ఉన్నాయో కలశ జలం అయితే ఆ కలశ జలాన్ని ప్రోక్షణ, తీర్థప్రసాద వినియోగం ఇవన్నీ కూడా ఉంటాయి. ఆనాడు ప్రత్యేకంగా సుదర్శన మంత్రాత్మకంగా దృష్టి దోష నివారణ ఇలా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అమావాస్య నాడు జరిగేటువంటి హోమం అనంతరం ప్రత్యేకంగా ఆ యొక్క దృష్టి దోష నివారణ కార్యక్రమం కూడా మనం ఈ యొక్క అమావాస్య నాడు కూడా నిర్వహించడం జరుగుతుంది.
ఓ
ఎవరైనా ఇబ్బంది ఉన్నారు, మేము శని బాధలతోటి నవగ్రహ బాధలతోటి ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా కూడా స్వామివారి సన్నిధిలో నిద్ర చేయాలనుకునేటువంటి వాళ్ళు ముందు రోజు రాత్రి వచ్చి స్వామివారి సన్నిధిలో నిద్ర చేసి ఆ మరుసటి నాడు జరిగేటువంటి హోమంలో పాల్గొనడం అత్యంత విశేషం. అవకాశం ఉన్నటువంటి ప్రతి భక్తుడు కూడా ఇది సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా కల్పవృక్ష నరసింహ స్వామివారి సన్నిధిలో అమావాస్య అనగానే స్వామివారికి ఇక్కడ ఇచ్చేటువంటి సంతానం కోసం ప్రసాదం.
సాధారణంగా అమావాస్య పర్వదినం నాడు ప్రత్యేకంగా స్వామివారికి జరిగేటువంటి హోమాల్లో హోమం అనంతరం స్వామివారికి గరుడ ప్రసాదం అనేటువంటిది ప్రతి సంతానం కోసం ఇబ్బంది పడేటువంటి వాళ్ళందరికీ కూడా మనం గరుడ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. స్వామివారికి ముడుపు కట్టుకునేటువంటి వాళ్ళు, అంటే ముడుపు కట్టుకునేటువంటి వాళ్ళు అమావాస్య నాడు చాలా ఎక్కువ దూర ప్రాంతాల నుంచి ముందు రోజు రాత్రి నిద్ర చేసి ఆ స్వామివారికి సంబంధించినటువంటి హోమంలో పాల్గొని ముడుపు కట్టి స్వామివారికి ప్రదక్షిణ చేసి వెళ్ళేటువంటి వాళ్ళ సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంటుంది.
ఆ రోజు వస్తారండి.
అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, అంటే నిద్ర చేయడం అనేటువంటిది ఒకటి, స్వామివారికి సంబంధించిన ముడుపు కట్టుకోవడం అనేటువంటిది ఒకటి, ఇవన్నీ కూడా నవగ్రహ బాధలు, ఈతి బాధలు అనేటువంటి మనకు ఉండకుండా ఉండాలనుకుంటే ఇది పాటించడం అనేటువంటిది చాలా ఉపయోగకరంగా ఉంటుందమ్మ. అది
మొత్తంగా విశేషమే. ప్రతి అమావాస్య చాలా విశేషంగా జరుగుతుంది కాబట్టి ఈసారి ఇంకా శని జయంతి రావడం అనేది ఇంకా ప్రతి మంగళవారం వచ్చింది కాబట్టి ఆ రోజు అన్ని ప్రత్యేకంగా ఉంటాయి, ఉదయం నుంచి సాయంత్రం దాకా.
అవునమ్మా, రాత్రి దాకా.
చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.
విన్నారు కదా, మే 27 అండి, మంగళవారం శని జయంతి. ప్రత్యేకించి విశ్వావసు నామ సంవత్సరంలో ఎవరైతే శనితో ఇబ్బందులు పడుతున్నాము, పడబోతున్నామని మాకు ఇలా తెలిసిందండి, అవి మేము ఇప్పటికే ప్రారంభమైంది మా జీవితంలో, మేము అనుభవిస్తున్నాము అన్న వాళ్ళకి ఒక మంచి అవకాశం అండి. ఆ రోజున మంగళవారం రావడం ఇంకా విశేషం అని చెప్తున్నారు. ఆ రోజు మీరు కల్పవృక్ష నారసింహస్వామి వారి ఆశ్రమం భద్రాచలంలో రాముల వారి సన్నిధికి అతి దగ్గరలో 100 మీటర్ల దూరంలో ఉంటుందండి. చాలా మందికి ఇప్పటికే తెలుసు, కానీ ఒకవేళ మేము కొత్తగా వెళ్దాం అనుకుంటున్నాం అన్న వాళ్ళైతే ఆ రోజున రండి, విశేషమైన పూజలు జరుగుతాయి. ఆ రోజు కనుక స్వామివారికి జరిగేటువంటి కైంకర్యాలు ఆ పూజల్లో పాల్గొని మీరు ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహాన్ని పొందడంతో పాటుగా శని ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉందని కూడా చెబుతున్నారు. కాబట్టి వివరాల కోసం నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, అలాగే మీకు అడ్రస్ కూడా నేను డిస్ప్లే చేస్తాను. సరే, కాల్ చేసి ముందుగా వివరాలు కనుక్కుని ఒక రోజు ఆ రోజు ముందుగానే వస్తే కనుక స్వామివారి సన్నిధిలో నిద్రించే అవకాశం కూడా ఉంటుందండి. తప్పకుండా వస్తారని కోరుకుంటూ ఆ స్వామివారి దయ అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమో నారసింహ.